అంటే తెలంగాణ కాంగ్రెస్ ప్రదేశ్ వ్యవస్థలో అందరూ ఒక సమైక్యంగా ఉంటారండి. లీడర్లు కానీ ఇప్పుడు మంత్రులు కానీ ఏ విధమైన చూసుకున్నా కూడా అంటే ఒక కుర్చీ కోసం కొట్లాడే లీడర్లు తప్పితే ప్రజాపాలన కోసం కొట్లాడే లీడర్ ఉన్నారండి?
ఇప్పుడు అది తప్పు భావన. సమిష్టిగా ఇంట్లో ఉన్న మన ఐదుగురు అన్నదమ్ములో ఇద్దరు ముగ్గురు ఉన్నా కూడా మనకే పడదు ఒక్కోసారి. అలాంటిది కాంగ్రెస్ ప్రభుత్వం అంటే పెద్ద, you know it is a big ocean. అలాంటి దాంట్లో నా భావన వేరుండొచ్చు, నీ ఆలోచన విధానం వేరుండొచ్చు, కానీ టీం వర్క్ వచ్చినప్పుడు హండ్రెడ్ పర్సెంట్ అది ఒక తీర్మానానికి వస్తుంది, చేస్తుంది. నాకు కూడా కుర్చీ కావాలని ఉంటుంది, నీకు కుర్చీ కావాలని ఉంటుంది, అందరికీ ఇవ్వలేం కదా. ఒక సమిష్టిగా ఇప్పుడు ఒక తండ్రి అనేటోడు ఒక ఆరు ఎకరాలు ఉన్నది అనుకుందాం, ఆరు ఎకరాలు ఉంటే ఇద్దరు కొడుకులకు సమానంగా ఇస్తాడా లేకుంటే ఎట్లా ఇస్తాడు? లేదు నీకు పెద్ద కొడుకు నలుగురు పిల్లలు ఉన్నారని నాలుగు ఎకరాలు అతనికి, చిన్న చిన్న కొడుకు
కోరుతున్నారు కదా జ్యేష్ఠ భాగం అన్నప్పుడు. ఇప్పుడు సీనియర్లో మేము ఉన్నా కానీ ఒక చిన్న వాదన తీసుకొస్తున్నారు కదా, పెద్ద కొడుకు అంటే కొంచెం ఎంతో కొంత ఎక్కువ పెట్టాల్సిందే కదా.
హండ్రెడ్ పర్సెంట్ సీనియర్ల సీనియర్లు అన్నప్పుడు తప్పనిసరిగా సీనియర్కి ఇవ్వాల్సిన మర్యాద ఇస్తారు, వాడిని కూడా అకామిడేట్ చేస్తారు. ఇప్పుడు ఒకటేసారి కాదు కదా, ఇంకా పదేళ్ళల్లో ఉంటాం, మళ్ళీ నెక్స్ట్ వాళ్ళకి ఛాన్స్ వస్తుంది. అడగడం తప్పే ఉన్నది, అడగకుండా అమ్మ కూడా అన్నం పెట్టదు కదా. అడిగే హక్కు వాళ్ళకు ఉన్నది, అడుగుతున్నారు. ఇప్పుడు నాకు కూడా కోరిక ఉంటుంది, నేను కూడా చైర్మన్ కావాలనో లేకుంటే ఇంకేదో కావాలని ఒక కోరిక ఉంటుంది. ఆ కోరికను మనం ఎక్స్ప్రెస్ చేసుట్లో తప్పు లేదు, అడుగుట్లో తప్పు లేదు. కానీ ఏమున్నా కూడా సమిష్టిగా క్యాబినెట్ అనేది ఒక నిర్మాణం, ఏ నిర్ణయం ఏ డిసిషన్ తీసుకున్నా కూడా ఫర్మ్గా తీసుకుంటున్నారు. మీరు మీరు ఏదైతే చేసిండ్రో గత ప్రభుత్వంలో క్యాబినెట్ అప్రూవల్ లేకుంటే ఇష్టారాజ్యంగా చేసిండ్రు కదా. ఈరోజు కాంగ్రెస్ని ప్రజలు ఎందుకు నమ్మిండ్రు? వాళ్ళు చేసిన తప్పిదాలను చూసి రేపు మేము తప్పు చేస్తే తప్పనిసరిగా పక్కకు కూర్చుని పెడతారు ప్రజలు. ప్రజలలో ఇచ్చిన అంబేద్కర్ ఇచ్చిన ఆయుధం ఏదైతుందో ఓటు, ఆ ఓటు హక్కుతోని రేపు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా తప్పు చేస్తే మన లోకల్ బాడీలో మరి సర్పంచ్లు అంత eighty percent to seventy percent గెలిచినాం. ఎట్లా విశ్వాసం ఉన్నది కాంగ్రెస్ ప్రభుత్వం మీద కాబట్టి గెలిచినాం. హండ్రెడ్ పర్సెంట్ ఢిల్లీ పాలన ఉంటుంది, ఇక్కడ లోకల్ పాలన ఉంటుంది. ముఖ్యమంత్రి గారు ఏం చేసినా క్యాబినెట్ డిసిషన్ తీసుకున్నప్పుడు తప్పనిసరిగా ఏఐసిసికి వారి యొక్క సూచనలు సలహాలు తీసుకుంటారు, చెప్తారు. ఇప్పుడు మరి సన్నబియ్యం అనేది ఇచ్చినాం, అది ఎందుకు మీరు ఎక్స్ప్రెస్ చేయలేకపోతున్నారు? మరి సన్నబియ్యం మరి భారతీయ జనతా పార్టీ ఇంత పెద్ద మేము దేశాన్ని త్యాగాల పురుషుల అని చెప్పుకుంటాను కదా, ఇప్పుడు భారతదేశాన్ని ఇప్పుడు కాపాడేది మేమే అని, మరి వాళ్ళు ఎందుకు ఇవ్వలేకపోతున్నారు? మిగతా రాష్ట్రాలలో చాలా వా ఎక్కువ ఆ రాష్ట్రాలే, ప్రతి రాష్ట్రంలో బీజేపీ ఉన్నది కదా. సన్నబియ్యం ఆలోచన వారికి ఎందుకు రాలేదు? సెంట్రల్ మినిస్టర్ స్వయంగా ఒప్పుకున్నాడు, చాలా మంచి పని చేసిండ్రు సన్నబియ్యం ఇచ్చాను ఆ కన్సర్న్ మినిస్టర్. అంటే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎంతసేపు కొన్ని మీడియా ఛానళ్ళు తప్పుదోవ పట్టిస్తున్నాయి. కొన్ని యూట్యూబ్లు ఎవరైతే బీఆర్ఎస్ నాయకులు సంపాదించిన అక్రమంగా ధనార్జనతోని యూట్యూబ్ ఛానల్ పెట్టి, ఒకటైతే తెలుగు స్క్రైబ్ అని ఉంటుంది, వాడు ఎక్కడో ఉంటాడు, వాడు వాడైతే అనునిత్యం స్క్రోలింగే ట్రోలింగే, ఏది అబద్ధం అనేది అసలు. అంటే వాళ్ళు ఎంత నిద్ర అనేది ఎప్పుడు అంబేద్కర్ గారు చెప్పారు, నిజాన్ని ఎప్పుడు కూడా మనం ప్రజలలో ఉంచాలి. లేకుంటే నిజం నిద్రపోతే అబద్ధం ఊరంతా తిరిగి చెప్తుందని చెప్తున్నారు. ఇప్పుడు బీఆర్ఎస్ అంటేనే అబద్ధానికి వాళ్ళంతా బ్రాండ్ అంబాసిడర్లు. హరీష్ రావు కానీ కేటీఆర్ కానీ అలా ఉన్నోళ్ళు కోట్ల రూపాయలు సంపాదించుకున్నారండి. అరే సీఎం స్వయాన బిడ్డనే చెప్తుంది బయటకు వచ్చి, ఇక్కడ మన వరంగల్లో ఉన్న సెంట్రల్ జైల్ it is a ఒక ప్రైడ్. అదొక
ఇప్పుడు మామూలుగా చెప్తున్నారు, మీరన్న అడుగు చూసుకుందాం, నిజం అనేది ఫామ్ హౌస్లో ఉన్నది, అబద్ధం అనేది రెండు సంవత్సరాల చక్కెర కొడుతుంది అంటున్నారు, దానికి ఏమంటారు?
చాలా జోక్ అనిపిస్తుంది. నిజం ఫామ్ హౌస్లో ఉన్నదంటే, అబద్ధం అనేది ఫామ్ హౌస్లో పండుకున్నది. ఇప్పుడు నిజం అనేది తిరుగుతున్నది. వారు అసెంబ్లీకి రమ్మంటేనే రాలే కదా, నీళ్ళ మీద మాట్లాడదాం రండి, చర్చిద్దాం, మీ సూచనలు కూడా తీసుకుంటాం అన్నారు కదా. మీకు ఎలాంటి ఆత్మగౌరవానికి మీ యొక్క రెస్పెక్ట్ పోడగొట్టమని చెప్పినాం కదా.
అంటే ప్రతిసారి ఆత్మగౌరవం రెస్పెక్ట్ అంటున్నారు, అసెంబ్లీకి వస్తే అంటే ఏ విధంగా ట్రీట్ చేస్తారండి?
అంటే వాళ్ళు వాళ్ళ అప్పు అది రేవంత్ రెడ్డిని తట్టుకోలేరు, మా ముఖ్యమంత్రి గారిని తట్టుకోలేరు. అక్కడ స్పీకర్ దళితుడు ఉన్నాడు, ఆయన దొర కదా, కేసీఆర్ దొర కదా, అన్ని దొరల పాలనే కదా జరిగింది, మీ అందరికీ తెలుసు కదా. మీడియాని కూడా గొంతు నొక్కిండ్రు. మరి ఇప్పుడు మేము మీడియాని గొంతు నొక్కుతలేం కదా, స్వేచ్ఛ ఇచ్చినాం. ఎంతసేపు ఏంటంటే అక్కడ వస్తే స్పీకర్ గారిని అడగాలి. స్పీకర్ ఎవరున్నారు? ఈరోజు మా దళితుడు కూర్చున్నాడు ఆ కుర్చీలో. ఏ ఆయన బేర్ చేసుకోలేకపోతున్నారు. వచ్చి అయ్యా మైక్ ఇవ్వమని నాకు ఏమని కట్ చేస్తే సహించుకోగలుగుతాడా? సహించలేడు కదా. నువ్వు ఏదన్నా కూడా నువ్వు రాను అసెంబ్లీకి వచ్చి నీ వాదన వినిపి
అంటే ప్రధాన కారణాలు ఇవే అంటారా? అంటే అసెంబ్లీకి వస్తే నేను అధ్యక్షుడిని అధ్యక్ష అనలేను, ఎవరిని రిక్వెస్ట్ చేయలేనని.
హండ్రెడ్ అనలేడు. అదే కదా మరి వచ్చిన రోజు. ఇప్పుడు రెండు సార్లు వచ్చిండు. నేను చాలా కొత్తగా వచ్చిన ఎమ్మెల్యేను, అంటే ఇన్ని రోజులు ఉద్యోగాలు ఉన్న కావచ్చు, కానీ లోపల జరిగిన టీవీలో వీక్షించిన కానీ ఈరోజు స్వయంగా అందులో పోయి కూర్చున్నాం కదా, చూస్తున్నాం అక్కడ ఎట్లా ఉంటుంది. అధ్యక్షుని పర్మిషన్ లేనిది మైక్ ఇయ్యరు. ఇప్పుడు మా సమస్యలు నియోజకవర్గ సమస్యలు చెప్పాలన్నా కూడా సమయం ఇస్తారు. క్వశ్చన్ అవర్ ఉంటుంది, ఇంకోటి జీరో అవర్ అని ఉంటుంది. ఆ జీరో అవర్లోనే మాకు చాలా ఒక ఏదైనా ఒకటే సబ్జెక్టుకు ఛాన్స్ ఇస్తారు. అంటే అధ్యక్షుని బతులాడుకోవాలి, టైమింగ్ అయినా ఏదైనా కూడా అధ్యక్ష ఇంకొక ఐదు నిమిషాలు ఇవ్వమని. సో అది వాళ్ళు బేర్ చేసుకోలేకపోతున్నారు. వారు దొరలు కదా, ఆ అహంకారం ఇంకా అట్లనే కనబడుతుంది. నువ్వు అహంకారం లేదనంటే నేను ఒప్పుకుంటా దేనికంటే కూడా. కేటీఆర్కు హరీష్ రావుకున్న అహంకారం ఈ తెలంగాణలో ఎవరికి లేదు. అహంకారపూరితమైన మాటలు మాట్లాడుతున్నాడు ఇంకా వాడు వీడు లుచ్చగాడు బచ్చగాడు వాడు.
అంటే ఆ భాష ఎక్కడ పుట్టిందని మీకు కూడా తెలుసు, మీకు కూడా తెలుస్తాయా అండి?
మీకు తెలియదా? మీకు తెలియదా ఎక్కడ పుట్టింది? ఒకప్పుడు ఒకప్పుడు పోలీసులు మేము తిట్టేది. పోలీసులు ఉన్నప్పుడు మా తిట్లకు భరించలేక చాలామంది పోలీసులు అని అనేవారు తిట్లేంది అని. ఈరోజు పోలీసులు తిడతలేరు పాపం, పోలీస్ కంట్రోల్ అయిపోయింది. ఇప్పుడు తిట్టేవాళ్ళు ఎవరు? మన తెలంగాణ కోసం ఎప్పుడైతే యాస ప్రాస భాష అని తెచ్చిండో మాజీ ముఖ్యమంత్రి గారి నుండి మొదలైంది. వారి కొన్ని క్లిప్పింగ్స్ ఉన్నాయి.
ఈ ముఖ్యమంత్రి కొనసాగిస్తున్నారంటారా?
అట్లా కాదు, వాళ్ళు మాట్లాడితే మేము
భాష విషయంలోకి వస్తే ఉంటే స్వయాన ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి అతని భాష ఎట్లా ఉందో మీరు చూస్తున్నారు కదా.
మరి గత రాష్ట్రం పాలనలో పదేళ్ళలో వాళ్ళ ఎట్లా ఉన్నది. ఇప్పుడు మేము ఎక్కడ కూడా
కేస్తాం, నరికేస్తాం, కోసేస్తాం.
కో కోసుడు ఇప్పుడు అవి అది తెలంగాణ బా మాటనే కదా, నీ అవ్వ అంటాం, తెలంగాణ భాష కదా అది. అంత మాత్రాన్ని నీ అవ్వ అన్నాడని ఈ ఊత పదాలు వాళ్ళు నేర్పినాయి కదా తెలంగాణలో. ఏం మాట్లాడిండ్రు ఆయన? మొన్న కూడా వచ్చి తోలు తీస్తాం అన్నాడు. బిడ్డ మీ తోలు తీస్తాం, ఎవరు తోలు తీస్తారు? అట్లనే తోలు తీస్తే ఊకుంటామా? అది ఉన్నామా మేమన్నా అట్లా కూర్చొని ఉన్నామా? తోలు తీస్తా అంటే ఎవరు తోలు తీస్తావు? సీఎందా, ఎమ్మెల్యేలా, లేకుంటే ఈ దద్దమ్మలు వీళ్ళు అక్కడ పోయి ఏం చేస్తాను బేహూబ్గాన్లు. ఆ కూలిపోయినా చూడ చూడడానికి పోయినాం మేము కూడా కాళేశ్వరం ఎట్లా కూలిపోయింది, ఆ పిల్లర్స్ ఎట్లున్నాయని. అక్కడికి పోతే అక్కడ ఏం పీకుతున్నారు అంటే ఏం భాష అది? మరి వారు మాట్లాడినప్పుడు ఇప్పుడు నమస్కారం అంటే ప్రతి నమస్కారం పెడతాం. సంస్కారం ఉన్నాడు నమస్కారం అంటే మనం కూడా అరే నమస్తే పెట్టిండు, మనం కూడా నమస్తే పెడతాం. ఆ సంస్కారహీనులాగా మాట్లాడినప్పుడు మరి నేను రెండేళ్ళు చూసిన నేను కూడా మాట్లాడద్దు, ఎందుకంటే ప్రజాస్వామ్యంలో మనకిచ్చిన గౌరవం, మనకున్న గౌరవం కాపాడుకొని మాట్లాడాలని నేను టూ ఇయర్స్ ఏం మాట్లాడలేదు. కానీ ఎప్పుడైతే కేటీఆర్ తన లాంగ్వేజ్ మాట్లాడి లాంగ్వేజ్ అది ఇరిటేషన్ అవుతుంది, వాడు మాట్లాడే విధానం చూస్తే ఇరిటేట్ అవుతున్నాం, మేము కూడా మాట్లాడాలనిపిస్తుంది. కానీ ప్రజలు ఒక సెక్టర్ ఆఫ్ పీపుల్, ఒక ఒక కామన్ పీపుల్, ఒక చదువుకున్న విజ్ఞానవంతులు అది భరించలేరు. అరే ఇదేంది ఇట్లా మాట్లాడుతున్నారని. ఇప్పుడు ఎలక్షన్ల అప్పుడు మాట్లాడినాం, పేగులు తీస్తాం, మిమ్మల్ని తొక్కుతాం, చేస్తాం, వాళ్ళన్నారు, మేము అన్నాం. అది అప్పటి వరకు ఓకే. నువ్వు ముఖ్యమంత్రి అయినాక you should give the respect కదా, చేరికి ఇవ్వాలి కదా. నువ్వు ఎక్కడిస్తున్నావు? అరే నువ్వు మొగోడు అయినా, నీకు అది ఉన్నదా, దమ్మున్నదా, ధైర్యం ఉన్నదా, మొగని పుడితే రా, ఇవి తొడగొడితే మరి మేము తొడగొట్టకుండా ఉంటాం. ముఖ్యమంత్రి గారు కూడా, మా రేవంత్ రెడ్డి గారు కూడా చాలా ఓపిక పట్టిండు. ఓపిక పట్టి అరే వద్దు, మనం చేరుకు రెస్పెక్ట్ చేయాలి. మాజీ ముఖ్యమంత్రి గారిని ఒకరోజు కూడా ఏకవచనంతో సంపాదించలేదు. ఫామ్ హౌస్లో పన్నాడు, తాగుబోతాడు అన్నాడు, అంత తప్ప పండలేదు, తాగి పండుకోలేదు. ఆయన బాపూజీ, వీళ్ళకి బాపూజీ అని పెద్ద తెలంగాణ తెచ్చిన బాపూజీ అని గౌరవం ఇచ్చిండ్రు. సో మేము కూడా గౌరవిస్తాం, ఉద్యమకారుడు ఆయన, పెద్ద ఉద్యమకారుడు, is a good leader అనుకున్నాం. కానీ ఎక్కడ మరి ఏమున్నది, ఆ క్వాలిటీస్ ఏమున్నాయి? నోరిప్తే ఇక యుద్ధ
పాలిటిక్స్ అంటే తెలంగాణ తెచ్చు తేవడంలో కేసీఆర్ పాత్ర కీలకంగా ఉన్నది, అది జనాలకు తెలుసు అండి.
కీలకం ఎట్లబ్బా, కీలకం ఎట్లయితే చెప్పు. ఈరోజు అందరూ పన్నెండు వందల మంది త్యాగాలే కదా ఈరోజు శ్రీకాంతాచారి లాంటిది
రెండు సార్లు సీఎం అయ్యారు. పథకాలు అంటేనే కేసీఆర్ అనే ఒక ఇమేజ్ పడిపోయింది.
పథకాలు కాంగ్రెస్ కూడా ఇచ్చింది.
వేరే రాష్ట్రాలు కూడా ఆదర్శంగా నిలిచిన పథకాలని చెప్పారు.
ఏది ఇచ్చినా కూడా కాంగ్రెస్ అనేది వటవృక్షం. కాంగ్రెస్ తెచ్చిన పథకాల నుండి ఇవన్నీ వచ్చినాయి. కాంగ్రెస్ పథకాలు ఇచ్చింది, చాలా ఇచ్చింది. మరి అప్పుడు కూడా మన కాంగ్రెస్ ప్రభుత్వం దేశ భారతదేశం పాలించినప్పుడు గరీబ్ హటావ్ నినాదం ఎందుకు వచ్చిందండి? భూమి ల్యాండ్ ఎక్వేషన్ ఎక్కడి నుండి వచ్చింది? ఇవన్నీ పథకాలు కదా. కాంగ్రెస్ చేసిన పథకాలు చాలా ఉన్నాయి. రోటీ కపడా ఔర్ మకాన్ అనే నినాదంతో ఒకప్పుడు ఏం లేని భారతదేశం
అంటే పథకాలు ఉన్నాయండి, పథకాల పేరు మార్పిడి పథకాల పేరు మార్పిడి అయితే లేదు కదండి.
ఇప్పుడు ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారు? బీజేపీ వాళ్ళు ఏం చేస్తున్నారు? ఇద్దరు మిత్రులు, చీకటి మిత్రులేనా ఇద్దరు కలిసి తెలంగాణ. ఫస్ట్ నేను మిమ్మల్ని అడుగుతాను, మీరు క్వశ్చన్ వేసిండ్రు, తెలంగాణ కేసీఆర్ అంటేనే తెలంగాణ అంటున్నారు. తెలంగాణ రాష్ట్రం ఎవరు ఇచ్చారండి? సోనియమ్మ కాళ్ళు సాష్టాంగ కాళ్ళు మొక్కిండ్రు పోయి ఇచ్చినందుకు. నిండు assembly it is on record అని చెప్పిండు. కానీ ఏం రెస్పెక్ట్ ఇస్తున్నారండి? ఉరి తీయాలని అంటాడు వాడు టిల్లుగాడు. మరి వాడిని వాడు ఆ రోజు నేను ఉద్యమం ఉద్యమం ఉధృతంగా అవుతుంది టూ థౌజండ్ ఫోర్టీన్లో నేను బందోబస్తు చేస్తున్నా విద్యుత్ సౌధ కాడ. ప్రివెంటివ్ అరెస్ట్ అనేది పోలీసులో భాగం. అరెస్ట్ చేస్తే మళ్ళీ సరే మళ్ళీ అతను మళ్ళీ తీసుకొచ్చిండ్రు, ఉద్యమం జరుగుతుంది తెలంగాణను తీసుకొస్తే ఎవడరా లంజవాడికి అరెస్ట్ చేసిందని అని ఆ రోజే షూ ఇప్పి కొడదామనుకున్నా, షూ తీసి కొడదామనుకున్నా. కానీ అందరు మా అధికారులు అందరూ వద్దు, లంజవాడికి అన్నంత మాత్రాన వానికి సంస్కారహీనుడు వాడు, వదిలేయండి అన్నారు. ఇప్పుడు అదే మాట మాట్లాడతాడు, అదే భాష మాట్లాడుతున్నాడు. సరే, ఉద్యమంలో మన అందరం కూడా ఇంతమంది పన్నెండు వందల మంది త్యాగాలు చేస్తే కదా వచ్చింది. ప్రతి ఒక్కరూ పాపం ఎవరైతే మన సోదరుడు గంటల తరబడి కూర్చున్నాడు కదా, అతను పోయి నన్ను కలవనీయండి ముఖ్యమంత్రి గారిని అని, ఆయన ఆయన భాగస్వామ్యం లేదా? గద్దర్ది గద్దర్ది భాగస్వామ్యం లేదా? పాపం పెద్ద మనిషి బాపూజీ, కొండ బాపూజీ పాత్ర లేదా? చనిపోయిన మన యూనివర్సిటీ పితామహుడు, మన తెలంగాణ పితామహుడు జయశంకర్ది లేదా భాగస్వామ్యం? ప్రతి ఒక్కరూ ఈ తెలంగాణ వచ్చిందంటే ఆత్మగౌరవం కోసం వచ్చిన దాంట్లో ప్రతి కులాలు మతాలు అందరూ కూడా రోడ్డు మీద వచ్చిండ్రు. ఉద్యోగ మా కిష్టయ్య లేదా? ప్రాణత్యాగం కాదా కిష్టయ్య? అందరు త్యాగాలు చేస్తే కదా. Of course is a leader, leader కాదని అంటలేం కదా. అంత.